Hi friends, welcome to Telugu Beti. Andhra Pradesh Guntur జిల్లా పల్నాడు ప్రాంతంలో kasu krishna reddy ఫ్యామిలీ గురించి తెలియని వారంటూ ఎవరూ ఉండరు. ఆయన తర్వాత ఆయన కుమారుడు kasu mahesh reddy కూడా ఆయన బాటలోనే నడుస్తున్నారు. narasarao pet లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆనాడే జగన్మోహన్ రెడ్డి గురజాల వైసీపీకి సంబంధించిన ఇన్ఛార్జి బాధ్యతను kasu mahesh రెడ్డికి అప్పగిస్తూ బాధ్యతలు చేపట్టమన్నారు. ఈ సందర్భంగా kasu mahesh reddy మాట్లాడుతూ గురజాలలో వైసీపీ గెలవటానికి తాను శాయశక్తులా కృషి చేస్తానని, వైసీపీ జెండా ఖచ్చితంగా రెపరెపలాడుతుందని జగన్కి వాగ్దానం చేశారు. గురజాల TDP కి కంచుకోట లాంటిది. అక్కడ TDP ని ఓడించడం అంత సామాన్యమైన విషయమేమి కాదు. అయితే యరపతినేని శ్రీనివాసరావు అసమర్థపు పాలన, ప్రజల్లో ఆయనకున్న అసంతృప్తి, ఆయన చెప్పిన వాగ్దానాలు ఏమీ నెరవేర్చకపోవడం లాంటి విషయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తూ ప్రజల్లో వైసీపీ బలాన్ని పెంచాలని, అందుకోసం తాను పాదయాత్ర చేయాలని నిశ్చయించుకున్నాడట. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి కూడా పాదయాత్ర చేయాలనుకోవడంతో జగన్మోహన్ రెడ్డితో పాటు తను కూడా గురజాలలో పాదయాత్ర ప్రారంభించి TDP అసమర్థ పాలన గురించి ప్రజలకు తెలియజేయాలని అనుకుంటున్నట్లు సమాచారం. మరి తన ప్రచారం ద్వారా ప్రజల్లో వైసీపీ పార్టీ బలాన్ని పెంచి రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీని గురజాలలో ఖచ్చితంగా గెలిపిస్తాడో లేకపోతే యరపతినేని శ్రీనివాసరావు దెబ్బకు ఓడిపోతాడో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.